హాయ్ అండి, ఈరోజు అయితే కలీజలు ఫ్రై చేస్తున్నానండి. కలీజలు నేనే తీసుకొచ్చినానండి పోయి మరి మటన్ షాప్ పోయినా దండిగా తెచ్చుకుందామని, కానీ మేము పోయేసరికి అయిపోయింది మటన్ షాప్లో. ఇది మాత్రమే దొరికింది. నేను మళ్ళీ ఇంకొకసారి ఇది బోటి పెట్టి చూపిస్తానండి. ఫస్ట్ శుభ్రంగా కడుక్కుందాము. ఇదైతే నేను పెన్న మీద చేస్తున్నా. మా అమ్మ పెన్న మీద చేసేటప్పుడు చాలా బాగుంటుంది. రెండు మూడు సార్లు కడగాలి మనం ఎప్పుడైనా లివర్ని. లివర్ ఎవరైనా తినచ్చండి. లివరు ఇట్లా మనకి పళ్ళు లేని వాళ్ళు కూడా తినచ్చు. వాళ్ళకి కూడా మటన్ తినాలి ఉంటుంది కదా, లివర్ మెత్తగా ఉంటుంది కాబట్టి ఎవరైనా తినచ్చండి.
నేను చెప్తున్నా స్టార్ట్ వచ్చింది.
ఇప్పుడైతే నేను పెన్నం పెట్టినానండి. ఎప్పుడైనా కలీజల కర్రీ మనకి నీళ్ళు వేయకూడదండి. నీళ్ళు వేస్తే మనకి వాసన వస్తుంది. మనం ఎప్పటికైనా నూనెలోనే రోస్ట్ చేసుకోవాలి. ఈరోజు అయితే నేను బాగా చూపిస్తాను. కానీ దీంట్లో అల్లం పేస్ట్ కానీ ఇలాంటివి వేయకూడదు. నేను ధనియాల పొడి మాత్రమే వేస్తాను. అప్పుడు మా అమ్మ ఇట్లా చేసేది పాతకాలంలోనే, అట్లా చేసి చూపిస్తాను మీకు. ఆల్రెడీ పెన్నం వేడెక్కింది మనకి.
సాయంత్రం పాల ప్యాకెట్ పెట్టాడు మంచిగా తీసుకున్నారా?
ఆయిల్ వేసుకుందామండి ఫస్ట్ పెన్నంలో. ఇది ఎక్కువ టైం కూడా తీసుకోదండి. మనం ఉల్లిగడ్డలు కూడా వేస్తా కానీ ఇప్పుడే వేయనండి ఉల్లిగడ్డలు అయితే. ఫస్ట్ మనం లివర్ బాగా నూనెలో వేయించుకుందాము. మనకి వేయించుకుంటేనే బాగుంటుంది. మనకి ఇలా వేగాలండి బాగా. మనకి ఇలా వేగితే బాగా వస్తుంది. ఫస్ట్ మనం బాగా ఇలా వేయించుకోవాలి. మా అమ్మ ఎప్పుడు ఎట్లనే చేసేది.
చిన్నగా
అమ్మ బాగలేదు కదా కారం
తాగలేదా?
ఎక్కువ మసిలిపోతుంటే బగ్గంటుంది తిన్నాం కదా, అందుకని మనకి ఇలా బాగా వేగాలండి. ఇంకా కొంచెము మనకి నీళ్ళు ఉండకూడదు. ఆ తర్వాత మనము ఉల్లిగడ్డలు ఆల్రెడీ తరిగి పెట్టినా నేను. ఉల్లిగడ్డలు ఇవన్నీ వేసి ఇది బాగా ఫ్రై అయినాక వేస్తా. అప్పుడే వేయకూడదు మనము. వేస్తే మనకి ఫ్రై కాదు, ఉల్లిగడ్డలు నీళ్ళు ఉంటాయి కదా, ఆ నీళ్ళు ఫ్రై కానీయదు మనకు. అందుకని ఇది బాగా రోస్ట్ అయినాక వేద్దాం.
ఇంకా మనకు బాగా రోస్ట్ కావాలండి. అలాగే కొద్దిగా పసుపు వేస్తా మనకి. ఇప్పుడు మనం ఉల్లిగడ్డలు వేద్దామండి. మనకు ఉల్లిగడ్డలు వేస్తే ఇది బాగా ఇలాగ కొద్దిసేపు పెట్టాలండి. ఇలాగ పెట్టిన తర్వాత మనం బాగా కలుపుకొని ఈ ఉల్లిగడ్డలు కూడా బాగా కొంచెం మనకు మెత్తబడాలి. అప్పుడే మనకి ఫ్రై కూడా చాలా బాగా వస్తుంది. కలుపుదామండి ఇప్పుడు కొంచెం. ఇప్పుడు అప్పుడు చిన్నప్పుడు మా అమ్మ చేసేదండి ఇది, చాలా ఇష్టంగా తినేవాళ్ళం మేమైతే. మరి ఇప్పుడైతే బాగా కలీజాల కర్రీ అని మా నాన్న అప్పుడు కడ్డీతో కూడా కాల్చి పెట్టేవాడు. నిప్పుల పొయ్యి ఉండేది బాగా, కట్టెల పొయ్యి మా ఇంట్లో. దాంట్లోనే మా నాన్న చేసి ఇచ్చేవాడు, తినేవాళ్ళం మేము. మరి ఇదైతే మనకి బాగా మగ్గాలండి. ఇంకా మనం కొంచెం ఉప్పు వేస్తే తొందరగా మగ్గుతుంది. ఉప్పు వేస్తాను నేను కొంచెం. ఉప్పు మనం తగినంత ఉప్పు వేసుకోవాలి. మనకు ఉప్పు వేయడం వల్ల తొందరగా మగ్గిపోతుంది. మనం పచ్చిమిరపకాయలు కూడా నాలుగు వేద్దాము, బాగుంటుంది.
అలాగే కారం కూడా వేస్తున్నానండి నేను. కారము, ఈ కారము వేస్తే మనకి కొంచెం ఎక్కువనే పడుతుంది కారం. ఇది మనం ఉల్లిగడ్డలు ఎక్కువ వేసినాం కదా అందుకని. ఇంకా మనం ధనియాల పొడి ఒకటి వేసుకుంటే సరిపోతుంది. గరం మసాలాలు అవన్నీ వేయకూడదు. అప్పుడైతే గరం మసాలాలు అవి వేసేవాళ్ళు కాదు కదా, అందుకని నేను పాత పద్ధతిలోనే చేస్తున్నాను నేను ఈరోజు అయితే ఈ ఫ్రైని. నేను మా అమ్మకి ఏదైనా చేస్తే చాలా మెచ్చుకుంటుంది, నాలానే చేస్తూ ఉంటుంటుంది. మనకైతే ఫ్రై అయ్యి ఇంకొక రెండు నిమిషాల్లో అయిపోతుందండి. చాలా బాగా కలర్ఫుల్గా వచ్చింది. మనం ఎక్కువ మంట పెట్టుకుంటే మనకు ఘాటు వస్తుంది, స్లోలో పెట్టుకోవాలి. మనకైతే కర్రీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే మనం ధనియాల పొడి వేసుకుందామండి. ఈ ధనియాల పొడి వేయడంలోన మనకి చాలా మంచి వాసన వస్తుంది.
చాలా నాన్న ఎక్కువ తినడు.
మనం రెండు ఎల్లిపాయలు కచ్చపచ్చాలు దంచుకొని వేద్దామండి, మంచి వాసన కోసం. అలాగే రెండు ఎల్లిపాయలు కూడా వేస్తున్నానండి. ఇది మంచి వాసన, మనకి మంచి రుచిని ఇస్తుంది. మరి కలీజల కర్రీ ఫ్రై అంటేనే చాలామంది ఇష్టపడతారు. ఎక్కువ బాలింతలు పెడతారు. ఇదైతే బాలింతలు ఎక్కువగా తింటే పిల్లలకి పాలు ఎక్కువ పడతాయి కదా, అందుకని ఎక్కువగా ఇవే ఎక్కువ పెడుతుంటారు బాలింతలకి. మా అమ్మ అయితే మటన్ తెచ్చి ఇట్లా ఎండబెట్టి పెట్టేది మాకు. రోజు మటన్ అంటే మనకి రోజు దొరకదు కదా, అందుకని వారంలో ఒక రెండు మూడు సార్లు తెచ్చి అట్లా ఎండబెట్టేది. రోజు తినాలి కదా మనకి, కాన్పులైన వాళ్ళు, ఆపరేషన్ ఆపరేషన్ అయినా మనకి మటన్ ఎక్కువ పెడతారు.
మీరు కాన్పైనప్పుడు
మరి ఆ టైంలో చికెన్ తినకూడదు కదా, మనము ఎక్కువగా మటనే తినాలి. అందుకని మనకైతే రెడీ అయిపోయిందండి. ఎంత బాగా వచ్చిందో చూసారా. ఆల్రెడీ రెడీ అయింది. నేను స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నాను. నేను మనం అంతా ఒక గిన్నెలోకి తీసుకున్నాము. నేను అంతా తీసేస్తానండి. మనకి చాలా అంటే చాలా వేడిగా ఉంది, ఇప్పుడే తీసినా కదా. నేను అన్నంలోకి తిని చూపిస్తానండి. ఇప్పుడు తినాలంటే చాలా వేడి ఉంది. మనం పోయి అన్నం పెట్టుకొని ఆడ ఆడ హాల్లో కూర్చొని చూపిస్తానండి. నేను కలేజా ఫ్రై మీకు నేను తిని చూపిస్తానండి. ఇప్పుడు మనకు వేడిగా ఉన్నప్పుడే బాగుంటుంది, ఎప్పుడైనా చల్లగా కాకూడదు. మనకు రోస్ట్ కావాలి ఎప్పుడైనా కలేజాలు అంటే. ఎట్టుందా?
బాగుంది.
మా అమ్మ ఇలాగే చేసేది ఎప్పుడు మేము చిన్నప్పుడు నీళ్ళు లేకుండా బెండ మీద రోస్ట్ లాగా చేసి ఇచ్చేది మా అమ్మ. నేను కూడా అట్లా చేసిన ఈరోజు.
అవ్వ కూడా వేసి అమ్మ తింటుంది.
అచ్చు మా అమ్మ చేసినట్టే చేసినానండి. నిజంగా ఎవరికైనా కలేజాలు ఇష్టమైతే మీరు కూడా ఇట్లా తయారు చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. టమాటా పండు కూడా వేయలేదు నేను అసలు, ఉల్లిగడ్డలు తప్ప, ఉప్పు కారం ఒక ధనియాల పొడి తప్ప మసాలా ఐటమ్స్ ఏం వేయలేదు. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. బాయ్.